Welcome to T M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత LNSS బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ జత అనే జత ఈరోజు నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామానికి రావడం జరిగిందండి. ఈరోజు గౌరవం గౌరవరం గ్రామంలో సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ విభాగానికి వచ్చాయనే జత. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయని జత LNSS బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ జతన. ఫుల్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామం ఉన్న.